నమస్తే అండి. ఎప్పుడైనా సరే రూపాన్ని చూసి స్నేహాన్ని చూడకూడదండి, మనసును చూసి స్నేహాన్ని చూడాలి. ఎప్పుడైనా సరే పలుకుబడి చూసి స్నేహాన్ని చేయకూడదు, ప్రేమను చూసి స్నేహాన్ని చేయాలి. ఎవరైనా సరే మనకి డబ్బులు ఇస్తారని ఆలోచిస్తే, స్నేహం ఇస్తే, డబ్బులు ఎక్కువ ఉన్నా మనకు స్నేహం చేస్తే డబ్బులు ఇస్తాడు, ఇతని దగ్గర పేదరికం, ఇతని దగ్గర ఏముంటాయి, స్నేహం చేసిన వేస్ట్, మాకు ఉపయోగం ఉందా అని ఉండకూడదు. స్నేహాన్ని ఎప్పుడైనా సరే విలువతో చూడాలి, ప్రేమతో చూడాలి. రూపాన్ని చూసి స్నేహాన్ని చేయకూడదు, మనసును చూసి హృదయాన్ని చేసి చూడాలి. ఏమంటారు? కఠిన హృదయంతో కూడా, కఠిన పెదాలతో కూడా స్నేహాన్ని మారుతుంది. రూపాన్ని చూసి ఎప్పుడు మారకండి, రూపాన్ని వెళ్తుంది. ఏమంటారు? సర్వే జన సుఖినో భవంతు. స్వస్తి స్వస్తి. మన జీవితంలో ఎవరైనా మమ్మల్ని ఎవరైనా నమ్మితే వారిని నమ్మకద్రోహం చేయకూడదండి. వారిని మనం నమ్మితే ఒక సొంత మనిషి అయినా అనుభవంతో మనం నమ్మిస్తామండి. అలాంటి వారికి ఎప్పుడైనా మనం నమ్మకద్రోహం చేస్తే అది మనకే తగులుతుందండి, గుర్తుపెట్టుకోండి. ఎవరైనా మనల్ని నమ్మకంగా ఉన్నారంటే మన జీవితం మనం ఎంతో మనమే మనం అదృష్టవంతం అనుకోవాలండి. నాకు నమ్మకద్రోహం చేయకండి ఫ్రెండ్స్. చాలా ఎవరికైనా సరే మన జీవితం ఎవరు నమ్మకంగా ఉంచారంటే మనం విలువ తన మనసులో మనం ఉన్నామని అర్థం చేసుకోవాలి. అనేక చులకనగా అతని చులకన మనం అనుభవంగా ఉన్న చేసుకోవాలి. తర్వాత మన అతని స్థాయికి మనం వెళ్ళామండి, ఎక్కువ దగ్గర మనకే ముక్తి అవుతుంది. గుర్తుపెట్టుకోండి, నమ్మకం ఉన్నవారు నమ్మకంగా ఉంచండి, నమ్మక ద్రోహం చేయకండి. తస్మాత్ జాగ్రత్త.